Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ వన్ టౌన్లో ఉన్న Tejas టెక్స్టైల్స్లో ఉన్నామండి. ఈ స్టోర్ వచ్చి నాగన్న ట్రేడ్ వన్ మాల్లో ఉంటుంది అండ్ షాప్ నెంబర్ 105 అండ్ 119 వస్తుందండి. మీకు address details, Google map link అన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను. వస్త్రలత కాంప్లెక్స్కి వెరీ నియర్ బై ఉంటుందండి. ఈ స్టోర్లో మనకి all types of readymade collection wholesale ప్రైస్లో అవైలబుల్లో ఉంటుందండి. ఓన్లీ ఫర్ హోల్సేల్ అనమాట. ఈరోజు వీడియోలో మీకు టాప్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ వన్ బై వన్ చూసేద్దాం.
హలో అండి, welcome to Tejas textiles. ఈ రోజు అయితే మనం లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కలెక్షన్ అయితే చూస్తున్నాం అన్నమాట ఈ వీడియోలో. అండ్ ఇందులో వచ్చేసి మనం టాప్స్ చూస్తున్నాము, వెస్ట్రన్ కలెక్షన్, అలాగే లెగ్గిన్స్, దుపట్టాస్ ఇలాంటి కలెక్షన్స్ అన్ని చూస్తున్నాము. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపించామండి. 3 పీస్ సెట్స్ అన్ని కూడా మనం డిజైనర్ కలెక్షన్ అయితే చూపించడం జరిగింది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనం అన్ని కూడా లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కలెక్షన్ అయితే చూస్తున్నాం అన్నమాట. సో ఇలాంటి కలెక్షన్ కూడా మన దగ్గర ఉంటుంది. ఓన్లీ డిజైనర్ వేరే, పార్టీ వేరే ఉంది అని అనుకుంటారు మన కలెక్షన్ చూసి. సో అలా ఏం కాదు, మనం లో రేంజ్ వైజ్ కూడా మన దగ్గర స్టాక్ అనేది ఉంటుంది అనమాట. సో ఈ వీడియోలో మనం రేంజ్ వైజ్ కలెక్షన్ అనేది చూస్తున్నాము. సో లో రేంజ్ లో కూడా మన దగ్గర కలెక్షన్ అనేది ఉంటుంది. టాప్స్ దగ్గర నుంచి నేను ఈ వీడియో స్టార్ట్ చేసేస్తాను.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి 200 రేంజ్ లోనే ఉంటుంది. అండ్ అది అంతా కూడా చక్కగా మనకి 2 టన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది, heavy fabric.
Okay.
And
Okay, umbrella style వస్తుందా? ఓకే.
అంబ్రిల్లాలో 200 రేంజ్ లోనే మనకి టాప్ అయితే వచ్చేస్తుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్, అందులోనూ సైడ్ పాకెట్.
ఓకే, మంచి క్వాలిటీ అండి, మీకు మరీ బేసిక్ అయితే కాదు.
బేసిక్ అయితే కాదు, ప్రీమియం లోనే ఉంటుంది. 3/4 స్లీవ్స్, సైడ్ పాకెట్, చక్కగా గేర కూడా మనకి బాగా వస్తుంది అనమాట.
ఓకే, బాగుంది.
ఇందులో మనకి సైజెస్ ఉంటాయి madam, L, XL, XXL sizes అనేవి వస్తాయి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి కలర్ చార్ట్, ప్రతి సెట్ లోనూ 4 కలర్స్ అయితే వచ్చేస్తాయి.
ఓకే,
అండ్ కలర్స్ కూడా చూద్దాము. ఇది రాణి పింక్ కలర్ అయితే వచ్చేసింది.
జస్ట్ మీకు రేంజ్ మాత్రమే చెప్తున్నారండి, మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలి అంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి.
అలాగే
ఓకే.
ఇట్లా మనకి ప్రతి సెట్ క్యాటలాగ్ తో వచ్చేస్తుంది. ఏ సైజ్ బండిల్ కావాలంటే ఆ సైజ్ బండిల్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూద్దాము. అండ్ ఇదైతే చూసేయండి, చక్కగా హెవీ బీట్స్ అయితే వచ్చేసింది నెక్ దగ్గర అంతా కూడా.
వావ్,
అండ్ ఇది వచ్చేసి మనకి కలర్ చార్ట్ లోనే ఉంటుంది.
చాలా మంచి వర్క్ వచ్చిందండి.
ఈ విధంగా వస్తుంది మనకి మొత్తం ప్రింటెడ్ టాప్ అన్నమాట ఇది.
ఓకే,
సో అంబ్రిల్లా టాప్స్ చూపిస్తున్నానండి.
ఇది అంబ్రిల్లానేనా? ఓకే.
జస్ట్ ఇందులో మనకి రేయోలో టాప్స్ కావాలంటే మన దగ్గర 150 రూపీస్ నుంచి కూడా ఉంటాయి.
ఓకే.
సో నేను వీడియోలో మీకు 200 రేంజ్ నుంచి చూపిస్తున్నా. ఇంతకంటే తక్కువే కావాలన్నా కూడా ఉంటాయి.
ఓకే.
150 రేంజ్ లో కూడా మన దగ్గర కలెక్షన్ ఉంటుంది. సో ఈ విధంగా మనకి 3/4 స్లీవ్స్ తో టాప్ అయితే వస్తుంది.
ఓకే.
అండ్ ఇందులో వచ్చేసి మనకి 4 కలర్ చార్ట్, డార్క్ కలర్స్ అయితే వచ్చేస్తాయి. Maroon colour, navy blue colour, అలాగే bottle green colour, black colour, ఇలా మనకి 4 కలర్ చార్ట్ అనేది వచ్చేస్తుంది.
okay. ఓకే, ఇవి XXL వరకేనండి sizes?
L, XL, XXL.
L, XL, XXL. ఏదే?
ఇందులో కూడా 3XL, 4XL ఉన్నాయి మేడం.
ఓకే.
ఇందులో కూడా మీకు ఇదే ఫ్యాబ్రిక్ తో మనకి చిన్న డిజైన్ అనేది చేంజ్ అవుతూ మనకి 3XL లో కలర్ చార్ట్స్ ఉన్నాయి, 4XL లో కూడా కలర్ చార్ట్స్ ఉన్నాయి.
ఓకే.
అండ్ రేంజ్ వచ్చేసి ఓన్లీ 345, 320, 375 ఇలానే పడతాయి అన్నమాట.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి 200 రేంజ్ లోనే ఉంటుంది.
ఓకే, చాలా బాగున్నాయండి collection.
280, 290 ఆ రేంజ్ లో అయితే వచ్చేస్తుంది. చక్కగా మంచి 3/4 sleeves, side pocket with simple yoke part work.
200 to 300 range. Okay.
ఇలా మనకి 4 కలర్ చార్ట్ లో టాప్స్ అయితే ఉన్నాయి.
Okay.
సో ఈ రేంజ్ లో కావాలి అన్నా కూడా కలర్స్ కలెక్షన్ అయితే తీసుకోవచ్చు. అండ్
ఇవి ఎప్పుడూ కూడా అప్డేట్ అవుతూనే ఉంటాయండి, ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయి, మీకు అప్డేట్ అవుతూనే ఉంటుంది. Minimum purchase ma'am
minimum 10K అయితే చేయాలండి Shop కి విజిట్ చేసిన వాళ్ళు.
10K.
ఇన్ కేస్ పార్సిల్ అయితే 15 to 20K అయితే ఉండాలి, ఎందుకంటే పార్సిల్ అవ్వాలి కాబట్టి, అందుకోసం ఫెస్టివల్ సీజన్ కాబట్టి కష్టం అయిపోతుంది.
Okay. ఇప్పుడు అది ఫెస్టివల్ సీజన్ కదండి, కొంచెం హడావుడి ఉంటుంది. మీరు సరౌండింగ్ వాళ్ళైతే విజిట్ చేయండి.
సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి విజిట్ చేయొచ్చు.
ఓకే.
కలెక్షన్ అంతా కూడా మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ నుంచి చూసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ అండ్ ఫ్యాబ్రిక్ చాలా హెవీగా ఉంటుంది. అండ్ సైడ్ పాకెట్ కూడా చక్కగా మనకి ప్రతి టాప్ కి పాకెట్ అనేది వచ్చేస్తుంది మనకి ఈ విధంగా.
ఓకే,
3/4 స్లీవ్స్, మంచి డిజైన్స్, చాలా క్లాసీగా ఉంటుంది.
బాగుంది, సింపుల్ అండ్ క్లాసీగా ఉందండి.
అండ్ ఇందులో కూడా మనకి 4 కలర్ చార్ట్స్ ఈ విధంగా వస్తాయి. Light sky blue, green, pink.
okay, dupattas అలాంటివి కూడా ఉంటాయండి మన దగ్గర, లెగ్గిన్స్, దుపట్టాస్.
లెగ్గిన్స్, దుపట్టాస్ కూడా ఉంటాయి మేడం. నేను శాంపిల్ అయితే చూపిస్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి.
ఓకే.
ఇదే కలెక్షన్ కాదు మొత్తం అంతా. ఇందులో మనం వెస్ట్రన్ చూస్తున్నాం, దుపట్టాస్ వస్తాయి, లెగ్గిన్స్ వస్తాయి.
ఓకే.
సో మీకు మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైజెస్ లో చూపిస్తాను నేను. సో స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి.
ఓకే, కలెక్షన్ అయితే అసలు చాలా బాగుందండి. స్కిప్ చేస్తే మాత్రం మీరు మిస్ అయిపోతారు. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ జస్ట్ శాంపిల్ మాత్రమే అన్నమాట. మీకు గోడౌన్ వేరే దగ్గర ఉంటుంది. కలెక్షన్ కూడా చాలా బల్క్ ఉంటుందండి. వావ్.
ఇది వచ్చేసి మనకి షేర్వాణి లుక్ లో మనకి ఫుల్ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలాగా Work అయితే వచ్చేస్తుంది షుగర్ బీడ్స్ తో.
Okay.
కింద మాత్రమే మనకి చిన్న స్లిట్ అనేది వస్తుంది.
Okay.
So చక్కగా గేరా top with colour chart. Sizes వచ్చేసి మీకు ఎల్ నుంచి XXL వరకు కూడా తీసుకోవచ్చు.
Okay.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మనకి వర్టికల్ లో వస్తుంది.
Vatican silk.
ఇప్పుడు మనం రేయన్ చూసాము, కాటన్ చూసాము, ఇది వర్టికల్ లో టాప్ అన్నమాట.
Okay.
Round top అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్ కూడా కొంచెం చక్కగా మనకి సైడ్ బార్డర్స్ స్టైల్ ఈ విధంగా షో బటన్స్ తో వస్తుంది.
కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారండి ప్యాటర్న్.
3/4 sleeves అండ్ కలర్ చార్ట్ కూడా ఉంది ఇందులో. 4 కలర్స్ కూడా డార్క్ కలర్స్ అనేవి వచ్చేస్తాయి.
ఇది రేంజ్ ఎంతలో ఉంటుందండి?
ఇది వచ్చేసి మనకి 400 రేంజ్ ఉంటుంది.
400 రేంజ్ లో వచ్చేస్తుంది.
ఈ విధంగా టాప్స్ కలర్స్ అనేవి వస్తాయి.
ఓకే, 4 కూడా సూపర్ కలర్స్ అండి.
ఇది వచ్చేసి
ఏది డెడ్ ఆగదు మీకు, కలర్స్ అన్ని బాగున్నాయి.
అస్సలు ఆగదు. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వర్టికన్ కాబట్టి 400 రేంజ్ అండి.
ఓకే.
ఎందుకంటే ఓన్లీ ఫ్యాబ్రికే చాలా ఎక్కువ కాస్ట్ ఉంది వర్టికన్ అయితే. సో దాంట్లో మనం టాప్స్ 3 పీసెస్ రెడీ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం కాస్ట్ ఉంటుంది. కానీ రిమైనింగ్ కాటన్ కానీ, రోమన్ సిల్క్ కానీ, విచిత్ర సిల్క్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉంటాయి.
ఓకే.
సో ఈ రేంజ్ లో ఆలియా కట్ కూడా మనకి చాలా రీజనబుల్. ఇది 300 రేంజ్ లో ఉంటుంది.
ఓకే, 300 రేంజ్లో.
320, 330 ఆ రేంజ్ లో ఉంటుంది.
ఓకే, ఆలియా కట్ అండి, దట్టు మీకు వర్క్ కాంబినేషన్తో కూడా వచ్చింది.
వర్క్ కాంబినేషన్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో వచ్చేసింది. Navy blue with lavender colour అయితే వచ్చేసింది.
ఓకే,
ఇది కూడా మనకి కాంబో వస్తుంది. ఇది M, L, XL, double XL 4 sizes వస్తాయి.
Single colour. ఓకే,
సో ఇట్లా వచ్చేసి 3/4 స్లీవ్స్ కలెక్షన్ అయితే ఇది జస్ట్ శాంపిల్ అండి. అంటే ఒకటే ప్రింట్ లో మన దగ్గర చాలా కలర్ చార్ట్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి, ఈ విధంగా ఉంటాయన్నమాట మనకి డిజైన్స్ అన్ని కూడా. సో చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే ఈ రేంజ్ నుంచి కూడా మన దగ్గర డిజైనర్ పీసెస్ వరకు కలెక్షన్ అయితే ఉంటుంది. సో తప్పకుండా షాప్ కి అయితే విజిట్ చేయండి, వెంటనే కాంటాక్ట్ చేయండి.
బిజినెస్ చేసే వాళ్ళు మీరు చక్కగా విజిట్ చేసేయండి. చక్కగా ఇంటి దగ్గర ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేస్తున్నా లేకపోతే ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా సరే విజిట్ చేయండి. 3 పీస్ సెట్స్ కానీ టాప్స్ కానీ ఇప్పుడు మార్కెట్ కూడా చాలా బాగుండిందండి.
అండ్ ఇది వచ్చేసి మనకి 200 రేంజ్ మేడం.
200.
200 రేంజే, 280 ఆ రేంజ్ లో అయితే వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
అండ్ ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ లో మంచి ప్రింట్స్ అన్నమాట. ఇది కలర్ చార్ట్ వస్తుంది.
ఇవి మనకి బయట చాలా ప్రైజెస్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు, మీకు ఐడియా ఉండే ఉంటుంది సేల్ చేసుకునే వాళ్ళకి.
జస్ట్ వైట్ బేస్ మీద మనకి ప్రింట్లు అనేవి మారుతూ ఉంటాయి.
ఓకే, ప్రింట్స్ మారుతుంది. ఓకే
సో ఈ విధంగా మనకి 4 కలర్ చార్ట్స్ అయితే వచ్చేస్తాయి. సైజెస్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మనకి 3XL, 4XL కూడా ఉంటుందని చెప్పాను కదా, సో అందులో డిజైన్.
ఓకే
సో యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా చిన్న చమ్కీ అండ్ జరీతో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది.
ఓకే
అండ్ ఇది వచ్చేసి మనకి 3XL size వస్తుంది.
ఓకే
3XL size లో అంబ్రెల్లా టాప్, 3/4 స్లీవ్స్ అనేవి వస్తాయి. అండ్ చక్కగా మనకి గేరా కూడా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా హెవీ వస్తుంది విత్ బార్డర్ స్టైల్ తో.
okay
ఇందులో వచ్చేసి మనకి 4 కలర్ చార్ట్ అనేది వచ్చేస్తుంది. అండ్ సైజెస్ కూడా ఇది 3XL, 4XL కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో ఈ విధంగా ఉంటుంది మనకి లుక్ అనేది.
okay, కలర్ చార్ట్ కూడా వచ్చేస్తుందండి.
కలర్ చార్ట్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఇది వేరే డిజైన్, సేమ్ కలర్స్ అనేవి వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి షేర్వాణి స్టైల్ వస్తుంది. ఇది కూడా చూపిస్తాను. ఇంకొక న్యూ ప్యాటర్న్ అయితే చూస్తున్నాము.
ఓకే,
సో ఇది వచ్చేసి మనకి షేర్వాణి లుక్ లో అయితే ఉంటుంది.
3XL ఆ సైజెస్ ఏనా అండి?
ఇది వచ్చేసి మనకి 4XL అండి.
4XL. Okay
4XL size లో చక్కగా మనకి ఫుల్ జరీ ఎంబ్రాయిడరీ ప్యాటర్న్, అలాగే మొత్తం బార్డర్ అంతా కూడా ఫినిషింగ్ అంతా జరీ వర్క్ తోనే వస్తుంది.
okay,
మొత్తం జరీ ప్యాటర్న్ తో హైలైట్ అవుతుంది.
క్వాలిటీ కూడా అసలు చాలా అంటే చాలా బాగుండిందండి.
3/4 sleeves with border design.
Okay
So ఈ విధంగా ఉంటుంది అన్నమాట మనకి కలెక్షన్ అనేది. ఇందులో కూడా మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది.
okay,
ఇందులో ఇది 4XL కావాలన్నా తీసుకోవచ్చు, 3XL కావాలి అన్నది కూడా తీసుకోవచ్చు.
3XL. Okay
సో మన దగ్గర డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి ఉంటాయండి. ఓన్లీ లో రేంజ్ లో ఇలాంటి అంబ్రెల్లా కట్స్ లోనే మనకి ప్రింట్ అనేవి, డిజైన్ అనేవి చేంజ్ అవుతూ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపించాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం వెస్ట్రన్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
okay okay,
సో ఇప్పుడైతే వెస్ట్రన్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి.
ఓకే.
సో చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి ఇవన్నీ కూడా. చక్కగా మనకి సైజెస్ కూడా వస్తాయి ఇందులో. XL, XXL sizes వరకు కూడా ఉంటాయి.
ఓకే.
సైజ్ కూడా చక్కగా మనకి 44 ఈజీగా వచ్చేస్తుంది.
క్వాలిటీ మాత్రం చాలా ప్రీమియం ఉందండి.
చాలా ప్రీమియం ఉంటుంది. 3/4 స్లీవ్స్. ఇది వచ్చేసి మనకి లోపల ఫుల్ టాప్ అటాచ్డ్ లో ఉంటుంది.
ఓకే, అటాచ్డ్ కోట్ లాగా.
అటాచ్డ్ కోట్ చూడండి, మొత్తం క్రష్ లో వస్తుంది కోట్ టాప్.
ఓకే, వావ్, చాలా బాగుంది.
దీనిపైన మనకి ఓవర్ కోట్ అనేది ఈ విధంగా షుగర్ బీడ్స్ తో వస్తుంది. అండ్ అసలు ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే చాలా అంటే చాలా బాగుంది
ఓకే, చాలా బాగుంది. క్వాలిటీ అసలు సూపర్ ఉందండి.
ఉంటుంది. అండ్ ఇందులో మనకి కలర్స్ కూడా వస్తాయి.
Okay.
So beautiful pastel colours అన్నమాట. Baby pink colour, sea green colour, white colour, lavender colour, black, navy blue, అలాగే చీకు కలర్.
చాలా ఉన్నాయండి.
ఇలా మనకి కలర్ చార్ట్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే.
ఫుల్ సెట్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి. ఇది వచ్చేసి చక్కగా మనకి 500 to 600 range లో అయితే ఉంటుంది.
ఓకే, ప్రీమియం క్వాలిటీ అండి. మీకు వెస్ట్రన్ లో కూడా ప్రీమియం రేంజ్ కలెక్షన్ ఇవి. ఇదైతే సూపర్ ఉందండి.
ఇది వచ్చేసి మనకి చక్కగా జార్జెట్ లో ఫ్లోరల్ డిజైన్స్ అడుగుతారు వెస్ట్రన్ లో చాలా మంది. సో ఆ విధంగా అయితే వచ్చేస్తుంది. అండ్ చక్కగా మనకి నీ లెంత్ వరకు ఉంటుంది.
ఓకే.
3/4 లెంత్ వరకు టాప్ అయితే వచ్చేస్తుంది. సింగిల్ టాప్ మనకి హై నెక్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ అయితే ఉంటుంది.
సో అదిరిపోయిందండి.
హ్యాండ్స్ కూడా చక్కగా మనకి స్ట్రెచబుల్ ఉంటాయి అన్నమాట. సో ఇందులో కూడా మనకి కలర్స్ అయితే వచ్చేస్తాయి.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి ఓన్లీ 400 రేంజ్ లో అయితే ఉంటుంది. ప్రతి సెట్ కి క్యాటలాగ్ ఈ విధంగా ఉంటుంది. కలర్స్ వచ్చేసి 4 కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది.
ఓకే, వీటిలో సైజెస్ ఉంటుందా?
ఇది free size madam.
Free size.
Free size లో వచ్చేసి Maximum మనకి వెస్ట్రన్ కలెక్షన్ అంతా కూడా ఫ్రీ సైజ్ లోనే ఉంటుంది.
Okay. Okay.
L, XL, M to XL వరకు వస్తాయి.
Okay.
కొన్ని కొన్ని డిజైన్స్ మాత్రం XXL వరకు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్, అలాగే ఫ్యాబ్రిక్ కూడా మనకి యూనిక్ గా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఇంపోర్టెడ్ స్టైల్లో మనకి ఫ్యాబ్రిక్ సెమీ క్రష్ తో అయితే ఈ విధంగా వస్తుంది.
బాగుంది. ఓకే,
మొత్తం హ్యాండ్ వర్క్ అనేది యోక్ పార్ట్ వస్తుంది.
దీనికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారండి.
దీనికి hip belt, matching hip belt అనేది ఈ విధంగా వస్తుంది.
ఓకే, టై చేసి
జస్ట్ మనం సైడ్ టై చేసుకొని ఫిట్ చేసుకోవడం కోసం అన్నమాట. ఇందులో మనకి మంచి కలర్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇది కూడా మనకి ఓన్లీ 400 రేంజ్ లో అయితే వచ్చేస్తాయి.
400 రేంజ్ అంటే మీకు 400 to 500 mid range ఉంటుందండి.
435, 445 ఆ రేంజ్ లో.
అడిషనల్ GST ఏమన్నా ఉంటుందా?
and colours GST separate ఉంటుంది.
ఓకే.
కలర్స్ కొన్ని లైట్ వస్తాయి, కొన్ని డార్క్ వస్తాయి. ప్యాటర్న్స్ ఒకటే సెట్ లో మనకి హాఫ్ హాఫ్ వస్తాయి అనమాట.
ఓకే.
సో క్యాటలాగ్ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది డిజైన్ అనేది.
ఓకే.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. అండ్ ఫీల్ కూడా మనకి ఇంపోర్టెడ్ స్టైల్ అయితే వచ్చేస్తుంది.
చాలా బాగున్నాయండి. క్వాలిటీ ప్రీమియం ఉందండి. మీకు క్వాలిటీ అసలు డౌట్ పెట్టుకొని అవసరం లేదు, విజిట్ చేయండి.
అండ్ డైరెక్ట్ గా ఈ కలెక్షన్ చూసింటే కనుక ఫ్యాబ్రిక్ టచ్ చేసి సెలెక్ట్ చేసేసుకుంటారు, అంత బాగుంటుంది అన్నమాట.
అవును,
స్మూత్ గానీ సాఫ్ట్ గా గానీ అలానే ఉంటాయి టాప్స్ అన్ని కూడా.
కంప్లీట్ షోరూమ్ టేస్ట్ ఉన్నాయండి.
సో ఈ విధంగా ఉంటుంది.
ప్రైస్ చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నాయి ఏంటి అని.
చక్కగా ఇది వచ్చేసి మనకి డస్టీ కలర్స్ తో ఈ విధంగా వచ్చేస్తుంది.
Okay,
and colour chart వచ్చేసి ఇందులో 4 కలర్ చార్ట్ వస్తుంది మొత్తం.
ఓకే,
ఈ విధంగా ఉంటాయి కలర్స్ అనేవి. సో ఇది కూడా చక్కగా మనకి 400 to 500 లోపు ఉంటుంది, And ఇంకొక డిజైన్ అయితే చూసేద్దాము.
500 below range.
ఇది కూడా మనకి లైట్ పీచ్ కలర్ షేడ్ అయితే వచ్చేసింది.
ఓకే,
ఇలా వస్తుంది టాప్ అంతా కూడా జస్ట్ 3/4 ఫ్రాక్ లాగా. కొంతమంది ఇవి సింగిల్ టాప్స్ కూడా వేర్ చేస్తారు, జస్ట్ నీ లెంత్ వరకు వస్తాయి కాబట్టి సింగిల్ టాప్స్ వేర్ చేసి కూడా ఉంటారు. ఇదంతా కూడా మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ లో హ్యాండ్స్ అనేవి వస్తాయి.
okay,
and side కూడా మనకి డోరీస్ వస్తాయి ఫిట్టింగ్ కి. ఫుల్ టాప్ అంతా షో బటన్స్ తో హైలైట్ అవుతుంది.
show buttons వస్తున్నాయి. ఓకే,
ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా డిజైన్ అయితే వచ్చేస్తుంది. సో ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ వచ్చేసి ఇందులో 5 కలర్ చార్ట్ అనేది వచ్చేస్తుంది.
ఓకే,
సో ఇంకొక డిజైన్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి హెవీ ఫ్యాబ్రిక్ లోని ఈ విధంగా వస్తుంది. వెస్ట్రన్ అనగానే ఈ స్టైల్స్ చాలా బాగా లైక్ చేస్తుంటారు. చక్కగా ఇవి సైజ్ కూడా M to XL size వరకు వచ్చేస్తాయి. అండ్ ఇంకొన్ని కొన్ని కావాలంటే ప్రీమియం క్వాలిటీలో XXL sizes లో కూడా మన దగ్గర కలెక్షన్ అయితే ఉందండి.
ఓకే,
అండ్ వెస్ట్రన్ లో కూడా చాలా ప్యాటర్న్స్ డిజైన్స్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ కలర్ చార్ట్ కూడా ఉంటుంది. ప్రతి సెట్ కి కూడా మనకి ఈ విధంగా కలర్స్ వచ్చేస్తాయి కాబట్టి కలర్స్ చాయిస్ కూడా మనకి బాగుంటుంది అనమాట.
ఓకే,
ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి సింగిల్ బండిల్ లోనే మనకి పేస్టల్ కలర్స్ వచ్చేస్తున్నాయి, అలాగే చక్కగా డార్క్ కూడా వచ్చేస్తున్నాయి.
డార్క్ కూడా వచ్చేస్తుంది. అవును,
ఏ ప్రాబ్లం లేకుండా సింగిల్ బండిల్ హ్యాపీగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఓన్లీ 300 రేంజ్ లో అయితే ఉంటుంది.
300 range. Okay, western tops price starting ఎంత ఉంటుందండి?
300 range లో వెస్ట్రన్ 300 రేంజ్ నుంచి స్టార్ట్.
300 రేంజ్ నుంచి ఉంటుంది.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి కొంచెం హెవీ వస్తుంది.
హెవీ ఉంది. అవును, క్వాలిటీస్ చాలా బాగున్నాయండి. ఇదైతే ఇంకా యూనిక్ ఉంది.
ఇంకొక డిజైన్ చాలా క్యూట్ గా ఉంది చూడడానికి,
అవును, చాలా ట్రెండీగా చాలా బాగుందండి.
ట్రెండింగ్ గా కూడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చక్కగా మనకి ఆ విధంగానే వస్తుంది.
ఓకే,
దీనికి వచ్చేసి హిప్ బెల్ట్ కూడా మనకి స్ట్రెచబుల్ ప్యాటర్న్ లో ఉంటుంది. ఈ విధంగా చక్కగా ఈ విధంగా మనకి హిప్ బెల్ట్ అనేది ఇచ్చేస్తారనమాట.
ఓకే,
సో ఇలా వస్తుంది Belt style.
చాలా క్యూట్ అండ్ స్టైలిష్ లుక్ ఉంటుందండి, బాగుంది.
And ఇందులో కూడా మనకి కలర్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి 4 కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే, ఓకే,
ప్రతి సెట్ ఏ సెట్ సెలెక్ట్ చేసుకున్నా కూడా మనకి 4 కలర్ చార్ట్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 300 to 400 range మధ్యలో అయితే ఉంటుంది.
ఓకే,
సో ఈ విధంగా మన దగ్గర వెస్ట్రన్ కలెక్షన్ కూడా ఉంది. అండ్ ఇందులోనే మన దగ్గర జార్జెట్ లో ఉన్నాయి, జార్జెట్ లోనే ఫ్లోరల్ డిజైన్స్ వచ్చేసి ఉన్నాయి, పాప్కార్న్ స్టైల్స్, ఈ విధంగా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది వెస్ట్రన్ లో.
ఓకే,
అండ్ ఇప్పుడు ఈ టైప్ వచ్చేసి అన్ని కూడా 3/4 లెంత్ చూపించాను. మనకి జీన్స్ మీద వేసుకునే టాప్స్ కూడా ఉంటాయండి, short tops ఉంటాయి.
okay, short tops.
అలాగే షర్ట్ స్టైల్స్ లేడీస్ యూస్ చేస్తుంటారు కొంతమంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అలాంటివి కూడా ఉన్నాయి.
Okay,
అంటే అవన్నీ నేను వీడియోలో చూపించలేను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది ప్రతి డిజైన్ చూపించాలంటే. అందుకనే జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. షాప్ కి విజిట్ చేస్తే మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నా, ఏ రేంజ్ లో కావాలి అన్నా కూడా కలెక్షన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇలా మన దగ్గర వెస్ట్రన్ కలెక్షన్ లో కూడా చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. సో వెస్ట్రన్ కలెక్షన్ చూసాము, టాప్స్ కూడా చూసాము లో రేంజ్ లో. ఇప్పుడైతే మనం దుపట్టాస్ అయితే చూసేస్తున్నామండి.
ఓకే.
దుపట్టాస్ మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ 45 రూపీస్ నుంచి ఉన్నాయి. సో ఏదైనా కూడా ఇలాగా ప్యాకింగ్ అనేది వచ్చేసింది, సింగిల్ ప్యాకెట్. ఇందులో మనకి చక్కగా 5 అనేవి వచ్చేస్తాయి. సింగిల్ కలర్ 5 పీస్ అనేవి ఉంటాయి.
ఓకే.
సో ఈ విధంగా మీరు ఒక్కొక్క సెట్ అనేది కూడా తీసుకోవచ్చు. లేదు ఫుల్ క్వాంటిటీ ఒకటే కలర్ కొంతమంది 50 పీసెస్ అడుగుతారు, 100 పీసెస్ అడుగుతారు. అలా కావాలన్నా కూడా మన దగ్గర క్వాంటిటీలో ఉంటాయి కాబట్టి మీకు ఏ కలర్ ఎంత క్వాంటిటీలో కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. సో 45 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకి ప్యాకింగ్ అనేది వస్తుంది అన్నమాట.
ఓకే.
సో ఇందులోనే మనకి వైట్ కలర్. సో ఇది వచ్చేసి మనకి ఇంకొంచెం ఎక్కువ, అంటే క్వాలిటీ కానీ సైజ్ కానీ చాలా బాగుంటాయి ఇవి.
ఓకే.
మనకి ఇవి అందరికీ ఐడియా ఉండే ఉంటాయి, ఎప్పుడు మన దగ్గర క్వాంటిటీలో ఇవి తీసుకెళ్తూనే ఉంటారు. అండ్ లెంత్ చూపించడం కోసం ఓపెన్ చేస్తున్నాను, మంచి లెంత్. అలాగే ఇలా మనకి నాజ్మిన్ దుపట్టా అనేది వచ్చేస్తుంది ఈ విధంగా.
ఓకే.
ఇందులో మనకి చాలా కలర్స్ వస్తాయండి. రెగ్యులర్ కలర్స్ ఎలాంటివి కావాలన్నా తీసుకోవచ్చు. సేమ్ ఇవన్నీ కూడా మనకి పౌచ్ ప్యాకింగ్ స్టైల్లో అయితే వచ్చేస్తాయి అన్నమాట ఈ విధంగా.
ఓకే.
So light colours, dark colours ఎలా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ కొన్ని యూనిక్ కలర్స్ కూడా వస్తాయి. సో కొన్ని కొన్ని రేర్ కలర్స్ ఉంటాయి, అలాంటివి కావాలన్నా కూడా మన దగ్గర ట్రై చేయొచ్చు.
ఓకే. కొన్ని కలర్స్ అసలు దొరకవండి, ఎలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ.
సో ఇది వచ్చేసి మనకి ఆర్గన్జా అయితే వచ్చేస్తుంది.
ఓకే.
100 రూపీస్ ఆ రేంజ్కి వచ్చేస్తుంది ఇది మనకి with embroidery work, soft net.
ఓకే, విత్ వర్క్ కాన్సెప్ట్ అండి.
ఇది సాఫ్ట్ నెట్, సాఫ్ట్ నెట్ మీద మనకి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్.
బాగుంది.
ఇందులో కలర్స్ వస్తాయి మనకి, దేనికి పేరప్ చేసుకోవాలనిపిస్తే అందులో ఇవన్నీ కూడా మనం మ్యాచింగ్స్ తీసుకోవచ్చు.
ఓకే.
బట్ సేల్లో పెట్టుకునే వాళ్ళు కాబట్టి మనం అన్ని కలర్స్ కవర్ అయ్యేలా కూడా ఇవన్నీ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ప్రతి దానికి కూడా మనకి ఇలాగా ప్యాక్ అనేది వచ్చేస్తుంది. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మనం తీసుకోవచ్చు.
ఓకే.
ఓన్లీ 100 రూపీస్ ఆ రేంజ్ లో అయితే ఉంటుంది. చక్కగా మొత్తం అంతా ఎంబ్రాయిడరీ ప్యాటర్న్. ఇప్పుడు దుపట్టాస్ కి చాలా డిమాండ్ అయితే ఉందండి.
డిమాండ్, అవును. యాక్చువల్లీ దుపట్టాస్ కూడా చాలా డిజైనర్వి అడుగుతున్నారండి.
అవును, డిజైనర్వే అడుగుతున్నారు. ఇది వచ్చేసి అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ తో అయితే వచ్చేస్తుంది.
ఓకే, ఫుల్లీ వర్క్ అండి.
ఫుల్ వర్క్ ఇట్లా మొత్తం అంతా కూడా షిఫాన్ వస్తుంది.
వావ్, షిఫాన్ అండి ఇది, చాలా బాగుంది.
మొత్తం మిర్రర్ వర్క్ తో అయితే వచ్చేస్తుంది. అండ్ లెంత్ కూడా చూసారా, చక్కగా మనకి 2.5 ఈజీగా ఉంటుంది.
డ్రెస్ హైలైట్ అయిపోతుందండి దుపట్టా వేసుకుంటే, బాగుంది.
చాలా బాగా హైలైట్ అయిపోతుంది. వన్ సైడ్ బోత్ సైడ్స్ కూడా మనకి ఇది చక్కగా సెట్ అయిపోతుంది.
అవును.
లైట్ వెయిట్ లో చక్కగా గ్రాండ్ లుక్ లో అయితే ఉంటాయి. సో ఇందులో కూడా మనకి కలర్స్ వస్తాయి.
ఓకే.
ప్రతి దాంట్లోనూ కలర్స్ ఉంటుంది, క్వాంటిటీ కూడా ఉంటుంది. నేను శాంపిల్ కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. సో ఇంకొకటి వచ్చేసి మనకి చందేరీలో.
ఓకే.
సో జార్జెట్ చూసాము, షిఫాన్ చూసాము, చందేరీలో కూడా మనకి ఈ విధంగా
ఓకే, గోల్డ్ అనే కాదండి, మీకు ప్రతి కలర్ కూడా ఉంటుంది.
ప్రతి కలర్ ఉంటుంది. ప్రతి దాంట్లో శాంపిల్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను.
జస్ట్ శాంపిల్ కి మాత్రం చూపిస్తున్నారు. ఓకే.
మొత్తం సెల్ఫ్ వర్క్ అయితే వస్తుంది, అంతా కూడా థ్రెడ్.
ఓకే, మొత్తం వర్క్ అండి. అక్కడక్కడ కూడా వచ్చింది.
సో మనం ఎలా యూజ్ చేసుకున్నా పర్లేదు. ఇవన్నీ కూడా మనకి వాషబుల్ గా కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
కొంతమంది అఫీషియల్ గా క్లాసీగా కావాలి అన్న వాళ్ళకి ఇలాంటివి కూడా సెట్ అయిపోతాయి. సో ఈ విధంగా ఉంటుంది అన్నమాట ఇది.
ఓకే.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ దుపట్టా అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మొత్తం జరీ బుట్టి వచ్చేస్తుంది.
ఓకే.
దుపట్టా షిఫాన్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ మొత్తం వీవింగ్ బుట్టి, హెవీ వీవింగ్ బుట్టి వస్తుంది.
మొత్తం వీవింగ్ బుటీ అండి. ఓకే,
అండ్ లెంత్ కూడా చక్కగా మనకి చాలా పెద్ద లెంత్ అనేది వచ్చేస్తుంది.
బాగుంది, పెద్దది వచ్చింది. క్లాత్ కూడా అసలు చాలా బాగుండిందండి.
అండ్ ఇందులో ఈ విధంగా మనకి వస్తాయి రాణి Pink colour.
కలర్స్. Okay.
ఇది కూడా జస్ట్ ఓన్లీ మనకి 100 రూపీస్ ఆ రేంజ్ లోనే మనకి చక్కగా ఈ విధంగా ఉంటాయి దుపట్టాస్ అనేవి.
ఓకే.
సో కావాలి అన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఓన్లీ టాప్సే కాకుండా వెస్ట్రన్ కలెక్షనే కాకుండా దుపట్టాస్, లెగ్గిన్స్ కూడా మెయింటైన్ చేస్తున్నాము. సో ఇందులో మనకి ఇంకొక వర్క్ ప్యాటర్న్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి షిమ్మర్ అయితే వచ్చేస్తుంది.
ఓకే.
షిమ్మర్ అండ్ ఫుల్ దుపట్టా అంతా ఈ విధంగా కట్ వర్క్, Antique weaving,
ఓకే. చక్కగా ప్లెయిన్ టాప్స్ మీదకైనా ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది. అండ్ వీటిని ఇప్పుడు ఓనీస్ గా కూడా తీసుకుంటున్నారు మ్యాచింగ్.
ఓకే.
సో ఓనీగా వేర్ చేయడానికి కూడా ఇవి చక్కగా సరిపోతుంది.
కట్ వర్క్ వచ్చిందండి ఇది కాంబినేషన్ కూడా
ఫుల్ దుపట్టా అంతా బోత్ సైడ్స్ కూడా కట్ వర్క్, అలాగే మొత్తం అంతా కూడా ఇలాగ బుట్టీస్ అయితే వచ్చేస్తాయి.
చాలా బాగుంది. బుటీస్ వచ్చాయి. ఓకే.
సో ఈ విధంగా ఉంటుంది. ఇందులో అయితే మనకి Full colours, ఒకటే సెట్ క్వాంటిటీ కాకుండా ఫుల్ సెట్ అంతా కూడా మంచి మంచి కలర్స్, ఎంత బాగుందో చూడండి.
కలర్స్. okay. కలర్స్ వచ్చింది. ఓకే.
అండ్ ఇవన్నీ కూడా చక్కగా మనకి లైట్ డార్క్ అన్ని మిక్స్ అయి ఉన్నాయి కాబట్టి దేనికైనా కొన్ని రేర్ కాంబినేషన్స్ కి ఇవి బాగా సెట్ అవుతాయి. సో మంచి షైనింగ్, ఎంత షైనింగ్ ఉందో.
షైనింగ్ బాగుంది,
అండ్ వీడియోలో కంటే డైరెక్ట్ గా ఇంకా బాగా షైన్ అవుతుందండి ఇది మాత్రం.
డైరెక్ట్ గానే బాగుంది. అవును, మీరు విజిట్ చేయండి అండి. ఇవి ఎట్లా అండి సెట్ అంటే మల్టీ కలర్స్ వస్తుంది కదా?
ఇది వచ్చేసి మనకి 200 రేంజ్ లో మల్టీ కలర్స్ వస్తాయి.
మల్టీ కలర్స్ 200 రేంజ్ వస్తుంది. ఓకే.
సో ఇది వచ్చేసి మనకి ఆర్గాన్జా అండి.
ఓకే, digital combination.
ఇప్పుడు Particular గా డిజిటల్స్ లో ఆర్గాన్జాలో బాగా అడుగుతుండే, సో వాళ్ళ కోసం అన్నమాట. చక్కగా డిజిటల్ దుపట్టా కూడా ఒకటి చూపిస్తాను. ఇది వచ్చేసి ఆర్గాన్జాలో ఫ్లోరల్ అయితే వస్తుంది.
Okay. Wow.
బోత్ సైడ్స్ మనకి ఈ విధంగా బీడ్స్ తో ఫినిషింగ్ అయితే ఇచ్చేస్తున్నారు.
ఓకే, వర్క్ అండి, అది లేస్ కాదండి, మీకు బీడ్స్ టైప్ ఇచ్చారు.
చాలా బాగుంటుంది. లేస్ కాదు, బీడ్స్ తో మనకి ఫినిషింగ్ వస్తుంది.
బాగుంది. ఫోర్ సైడ్స్ కూడా వచ్చిందండి.
సో ఇందులో కూడా మనకి కలర్స్ అయితే వచ్చేస్తాయి. సో చూడండి,
ఓకే, ప్రింట్స్ చేంజ్ అవుతుంది.
ప్రింట్స్ చేంజ్ అవుతాయి, కలర్స్ చేంజ్ అవుతాయి.
ఓకే.
ఈ విధంగా మనకి బండిల్, ఫుల్ బండిల్ అనేది వస్తుంది.
ఓకే.
సో ఇట్లానే ఇది కూడా మనకి అన్ని కూడా తక్కువ రేంజ్ లోనే ఉంటాయి. ఇది వచ్చేసి సీక్వెన్స్ లో డిజిటల్ మేడం, సీక్వెన్స్ లో డిజిటల్ దుపట్టా అయితే వచ్చేసింది.
ఈ దుపట్టాస్ కూడా చాలా బాగుంటాయండి.
ఓన్లీ 150 to 200 లోపే ఉంటుంది.
ఓకే.
దుపట్టా లెంత్ కానీ సెట్ అయిపోతుంది.
వావ్, అసలు ఎంత బాగుందంటే మీకు ఏ డ్రెస్ కైనా సెట్ అయ్యేలాగా ఉందండి.
అండ్ మల్టీ కలర్ లో వచ్చింది కాబట్టి చక్కగా హ్యాపీగా దేనికైనా కూడా మ్యాచ్ అప్ చేసుకోవచ్చు దీన్ని.
మల్టీ కలర్ తీసుకెళ్ళిపోతారు. ఓకే,
అండ్ ఇప్పుడు వెడ్డింగ్ కి కూడా ఇలాంటి దుపట్టాస్ అడుగుతున్నారు.
సూపర్ ఉంది.
సో చక్కగా ఫుల్ దుపట్టా అంతా సీక్వెన్స్ వచ్చేస్తుంది మనకి.
అవును, చాలా కలర్ఫుల్ గా కూడా ఉంది.
అలాగే సో ఈ విధంగా దుపట్టాస్ అన్ని కూడా మనం మెయింటైన్ చేస్తున్నాము. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో కూడా మన దగ్గర దుపట్టాస్ కలెక్షన్ అయితే ఉంది. జస్ట్ ఇవి కూడా నేను శాంపిల్ కి అయితే చూపించాను. ఇందులోనే మనకి జరీ బూటీస్ కానీ షుగర్ బీడ్స్ తో కానీ అన్నిట్లోనూ మనకి వెరైటీ కలెక్షన్ అయితే ఉంది. సో 45 రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే
సో లెగ్గిన్స్ కలెక్షన్ కూడా ఉంటుంది మన దగ్గర. So L, M, XL, XXL sizes అన్ని కూడా మనకి అన్ని కూడా రెగ్యులర్ సైజెస్ కానీ కలర్స్ కానీ అన్నిట్లోనూ మనకి ఇలాగా లెగ్గిన్స్ కూడా మనకి ఫుల్ క్వాంటిటీలో మెయింటైన్ చేస్తున్నాము.
ఓకే
సో లెగ్గిన్స్ కలెక్షన్ కావాలి అన్నా కూడా మంచి 4-వే లైక్రాలో మన దగ్గర కలెక్షన్ అయితే ఉంది విత్ రీజనబుల్ ప్రైజెస్ లో. సో కావాలి అన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అయితే చేయండి.
ఓకే,
అండ్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి లేటెస్ట్ డిజైన్స్ ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి. సో మన ఛానల్ని ఫాలో అయితే కనుక ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు వస్తూనే ఉంటాయి. సో కలెక్షన్ నచ్చిన వాళ్ళు తప్పకుండా షాప్కి అయితే విజిట్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.
ఇదండి ఈరోజు కలెక్షన్. చాలా చాలా సూపర్ గా ఉంది కదా. కలెక్షన్ కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.